హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో చికెన్ గ్రేవీ ఈ విధంగా చేస్తే ఒక్క ముక్క కూడా వదలకుండా తినేస్తారు. చాలా రుచిగా స్పైసీగా chicken curry ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. కర్రీ చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలో అయితే వెళ్ళిపోదాం. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువగా వేసుకోవాల్సిన లేదు, 2 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. మనకి చికెన్లో కొంచెం కొవ్వులా వస్తుంది కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువైతే అవసరం లేదు, కొద్దిగా 2 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని వేయించుకున్నాను. ఉల్లిపాయలు కూడా 2 తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు హై ఫ్లేమ్ అనేది పెట్టకూడదు, మనం మీడియం ఫ్లేమ్ అనేది పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే ఆనియన్స్ అనేవి మాడిపోతాయి కాబట్టి మనం మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి మనం దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆనియన్స్ అనేవి వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మనం ఒక 5 to 10 minutes వరకు వేయించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి 5 to 10 minutes వేయించుకుంటే వాటర్ అనేది బయటకు వస్తుంది కాబట్టి తర్వాత మనం టేస్ట్కి తగ్గగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు వేగనిస్తే మనకి చికెన్లో ఉన్న ఆయిల్ అంతా కూడా బయటకి ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు చికెన్ అనేది బాగా ఉడికి టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్ వరకు వేగనివ్వాలి. కోసం 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసుకొని టమాటా ప్యూరీ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది వస్తుంది. కాబట్టి మనం పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా ఈ కర్రీలో వేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా వేసేసుకొని తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం అప్పటికప్పుడు చేసుకున్నదైతే కర్రీ అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనం కర్రీ అనేది మాడిపోకుండా దగ్గరే ఉండి కలుపుతూ ఉండి, మనం టమాటా ప్యూరీ వేసాం కదా, అది పచ్చివాసన అనేది లేకుండా ఒక 5 to 10 minutes అనేది వేగనివ్వాలి. చూసారా, ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా, ఇలా అవుతే సరిపోతుంది. తర్వాత చికెన్ మసాలా ఉన్నా పర్వాలేదు, లేకపోతే గరం మసాలా అయినా పర్వాలేదు. ఇక్కడ నేనైతే చికెన్ మసాలా 2 స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. 2 స్పూన్స్ గరం మసాలా అయితే సరిపోతుంది. తర్వాత కారం కూడా మన టేస్ట్కి తగినంత వేసుకుంటే సరిపోతుంది. కారం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళైతే మన వారి తగ్గ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే 3 స్పూన్స్ కారం అయితే తీసుకుంటున్నాను. తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది. చికెన్ ఆల్రెడీ కొంచెం ఫ్రై అయ్యింది కాబట్టి మరి ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సిన లేదు. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత ముక్కలన్నీ కూడా బాగా కలుపుకొని మొత్తం అన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని 5 నుంచి 10 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. 5 to 10 minutes తర్వాత ఒకసారి కూర అంతా కూడా కలుపుకొని ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా దగ్గర పడిపోయింది కదా మనకి గ్రేవీ అనేది. ఇలా అవుతే సరిపోతుంది. కర్రీ అనేది మనకి అయిపోయింది కాబట్టి లాస్ట్లో మనం కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా చికెన్ గ్రేవీ అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొత్తగా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే నేర్చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చికెన్ గ్రేవీ అనేది చేసేసుకోవచ్చు. పూరీలో అయినా, చపాతీలోకైనా, గారెలోకైనా చాలా టేస్టీగా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే తక్కువ ఉల్లిపాయలతో చికెన్ గ్రేవీ చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు, స్పైసీగా, టేస్టీగా. ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మా వీడియోలు అనేవి మీ వరకు చేరుతాయి. Thanks for watching.